సభాధ్యక్షులు సోదరులు గుజ్జా సత్యం గారు, గౌరవనీయులు bc అనే పదానికి పర్యాయ పదం, యాభై సంవత్సరాలుగా bc కులాల అభివృద్ధి కోసం విద్యార్థి లోకం యొక్క కష్ట సుఖాల్లో నిరంతరం పాలు పంచుకునేటువంటి బీసీల ముద్దుబిడ్డ నాయకుడు ఆర్ కృష్ణయ్య గారికి, సోదరులు ఎంబీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ తాడూరు శ్రీనివాస్ గారికి, కోలా జనార్దన్ గారికి, వివిధ కులాల సంఘాలకు సంబంధించినటువంటి మా తమ్ముళ్ళు అన్నలందరికీ, మా ఆడబిడ్డలందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, కృష్ణన్న సుదీర్ఘమైనటువంటి మీ యాభై సంవత్సరాల సామాజిక సేవా ప్రస్థానంలో అనేక ఉద్యమాల ద్వారా మాత్రమే మీరు ఫలితాలు సాధించాలనేటువంటి విషయాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ప్రజలు కావచ్చు, వివిధ వర్గాలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నీ ప్రజలు శక్తిగా మారి పాలక వర్గాల మెడలు వంచి సాధించుకునే తప్ప ఏ రోజు పాలక వర్గాలు వాళ్ళంతట వాళ్ళుగా చిత్తశుద్ధితో పరిష్కరించినటువంటి దాఖలాలు లేవు. వాళ్ళ బీసీల విషయానికి వస్తే, అంటే బీసీలను ఏ రకంగానైనా ఏమార్చవచ్చు, నమ్మించి వాళ్ళ ఓట్లు దండుకోవచ్చు, ఆ తర్వాత వివిధ సాకుల ద్వారా ఎంత గొప్ప ఆర్ట్ అంటే నమ్మించడంలో మనం అనకముందు వాళ్ళే బీసీలకు న్యాయం చేస్తామని ముందుకు వస్తున్నారు. మళ్ళీ మనం డిమాండ్ చేస్తే దాన్ని చేసే ప్రయత్నం చేస్తున్నామని కుట్రపూరితంగా అది అమలు కాకుండా ఉండేటువంటి విధానాలను అవలంబిస్తూ ఉన్నారు. నాకు అర్థం కానిది ఏంటంటే, దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది. ఇందాక సోదరులు శ్రీనివాస్ గారు చెప్పినట్టు ఈ కులగణన జనగణన అనేది చరిత్రలో శతాబ్దాల క్రితమే ఈ ప్రక్రియ ప్రారంభమైంది. ఏ సమాజమైనా బాగుపడాలి, ఆ సమాజంలో ఉండేటువంటి ప్రజలందరికీ సమన్యాయం జరగాలి, అందరి సమన్యాయం ద్వారానే దేశం అభివృద్ధి చెందుతున్నటువంటి మౌలిక సూత్రాన్ని అర్థం చేసుకున్నటువంటి రాచరిక వ్యవస్థ కూడా ఈ విధానాలను అవలంబించింది. అయితే భారతదేశంలో స్వాతంత్రానికి పూర్వం కులగణన ప్రక్రియ కొనసాగితే స్వాతంత్రం వచ్చిన తర్వాత కులగణన జరగకపోవడం అని అంటే నేను గతంలో కూడా మనవి చేసిన, మెజార్టీ బీసీలు ఉన్నటువంటి దేశంలో బీసీలను రెండవ శ్రేణి పౌరులుగానే చూసిల్లు కాబట్టి ఈ దుర్మార్గాన్ని తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని మనవి చేస్తా ఉన్నాం. దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు నూటికి ఐదు మంది కూడా చదువుకున్నటువంటి వాళ్ళు లేరు. ఆ తదనంతర కాలంలో ఆ రోజు దేశానికి స్వాతంత్రం వచ్చినటువంటి తొలినాళ్లలో చదువు లేదు. ఆ తదనంతర కాలంలో బడులు లేవు. ఆ తదనంతర కాలంలో చదివించేటువంటి శక్తి ఉన్నటువంటి తల్లిదండ్రులు కాదు. కానీ అనేక పరిణామాల తదనంతరం ఇవాళ bc బిడ్డలు ఎనభై శాతం తొమ్మిది శాతం మంది చదువుకున్నటువంటి సమాజంలో ఇటువంటి అసమానతలకు గురవుతున్నామని అంటే ఇది పాలక వర్గాల తప్పు కంటే మనం మన జాతిని మేల్కొనడంలో కొంత నిర్లిప్తత కొనసాగింది అనేటువంటి విషయాన్ని మనవి చేస్తా ఉన్నా. అందుకనే పాలక వర్గాల కుట్ర చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆనాడు ఉన్నటువంటి అగ్రకులాలు రాజ్యాధికారాన్ని వాళ్ళ సొంతం చేసుకున్నాయి. రాజ్యాధికారాన్ని సొంతం చేసుకున్నాం ఒక వారి అవకాశం అదృష్టం అయితే ఆ రాజ్యాధికారాన్ని ఆసరాగా చేసుకొని సృష్టించబడినటువంటి సంపద అంతా వాళ్ళ చుట్టూ కేంద్రీకృతమయ్యేటువంటి విధానాలను అవలంబించినాయి. ఒకవైపు రాజ్యాధికారం, రెండవ వైపు సంపద సృష్టి కేంద్రీకృతం. వెరసి మనం బీసీల వివిధ కులాలుగా విడిపోవడం కావచ్చు, నిరక్షరాస్యత కావచ్చు, దీన్ని ఆసరాగా చేసుకొని ఈ వర్గాల్లో కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక కుట్రల ద్వారా వీళ్ళని ఏకం కాకుండా చేస్తూ శాశ్వతంగా రాజ్యాధికారాన్ని వాళ్ళ సొంతం చేసుకున్నటువంటి సమాజాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి దీన్ని ఛేదించాలి అని అంటే ఖచ్చితంగా ముమ్మాటికి మనం విస్తృతంగా ప్రజాక్షేత్రంలోకి పోవాలి. ప్రజల్ని కదిలించడం ద్వారా మాత్రమే దేశానికి స్వాతంత్రం వచ్చినా, telangana రాష్ట్రాన్ని సాధించుకున్న, కృష్ణయ్య గారు విద్యార్థుల బీసీల హక్కుల కోసం కొన్ని విజయాలు సాధించిన ఇదందరూ ప్రజల చైతన్యం కదలిక ద్వారా మాత్రమే సాధ్యమైంది. కాబట్టి మన పిల్లలు మరి విద్యావంతులైనటువంటి ఈ పరిస్థితులలో జరుగుతున్నటువంటి కుట్రల్ని, అన్యాయాల్ని, అవమానాల్ని కింది స్థాయికి తీసుకుపోవడం ద్వారా మనం మనకు దక్కాల్సినటువంటి వాటాను దక్కించుకోవాలి. నలభై రెండు శాతం కాదు, మేమెంతో మాకంత అనేటువంటి నినాదమే మనకు భగవద్గీత కావాలనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ, ఇందాక సోదరులు చెప్పిన పది శాతం కూడా లేరు, ఇరవై నాలుగు లక్షల జనాభా మాత్రమే ఉన్నది అని అంటే ఎవరు ఇచ్చేవాళ్ళు కావాలి, ఎవరు పుచ్చుకునే వాళ్ళు కావాలి. ఇచ్చేవాళ్ళు పుచ్చుకునే వాళ్ళ ఇల్లు, పుచ్చుకునేటువంటి వాళ్ళు ఇచ్చే వాళ్ళ ఇల్లు. మనం అందరం ఎక్కడి వాళ్ళం అక్కడ మౌన ప్రేక్షక పాత్రనే పోషిస్తూ ఉన్నాం. ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మౌలికంగా అర్థం చేసుకుంటే దేశంలో రాజ్యాధికారాన్ని అనుభవిస్తున్నటువంటి కులాలను చూస్తున్నాం, రాజ్యాధికారంలో కనబడుతున్నటువంటి కులాలను చూస్తున్నాం, రాజ్యాధికారం యొక్క రుచి తెలియనటువంటి కులాలను చూస్తూ ఉన్నాం. మరి దేశంలో పదిహేను ఇరవై శాతం ఉన్నటువంటి ఈ అగ్రకులాలు, ఆధిపత్య కులాలు ఏ ఒక్క కులానికైనా ఇప్పటి వరకు వాళ్ళకు చట్టసభల్లో ప్రవేశం లేనటువంటి కులాలు ఉన్నాయా? రా అగ్రకులాలు దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ రాష్ట్రంలో చూసినా, ఇవాళ మన telangana రాష్ట్రాన్ని చూస్తున్నాం, నిన్నటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చూస్తూ ఉన్నాం. ఈ అగ్రకులాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చట్టసభలకు ప్రాతినిధ్యం లేనటువంటి అగ్రకులం ఒక్కటైనా మిగిలిందా? అదే బీసీల విషయానికి వస్తే మనకున్నటువంటి సంఖ్యాపరంగా ఇందాక సోదరులు చెప్పినట్టు మరి ఇరవై నాలుగు శాతం ఇరవై నాలుగు లక్షల మంది అగ్రకులాల వాళ్ళు ఉంటే ఒక్క ముదిరాజులే ఇరవై నాలుగు లక్షల మంది ఉన్నారు. ఆ ఇరవై నాలుగు లక్షలు ఉన్నటువంటి కులంలో ఈరోజు ఒకరు మాత్రమే శాసనసభ్యులుగా ఉన్నారు. కొన్ని సందర్భాల్లో శాసనసభ్యులు లేనటువంటి వాతావరణం కూడా, పరిస్థితులు కూడా కొనసాగినాయి. అంటే మన దాంట్లో ఉన్నటువంటి మెజార్టీ సంఖ్యలో ఉన్నటువంటి కులాలకు కూడా న్యాయం జరగడం లేదు. ఆ కులాలతో పాటు కొన్ని కులాలు అప్పుడప్పుడు కనబడతా ఉన్నాయి. అనేక కులాలు అడ్రస్ లేకుండా పోయినటువంటి వాతావరణం కొనసాగుతూ ఉన్నది. మరి ఈ విషయాలన్నీ ప్రజాక్షేత్రంలో చర్చించబడాలి. మన పిల్లలందరూ కూడా చదువుకున్నటువంటి సమాజంలో ఉన్నారు కాబట్టి ఈ విషయాన్ని మనం స్పీడ్ సీరియస్గా ప్రజాక్షేత్రంలోకి తీసుకుపోతే ప్రజలు ర్యాలీ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ దేశంలో కృష్ణయ్య గారు చూసిండ్రు, నేను చూసినా మీరందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. రాజ్యాధికార పంపిణీ, రాజ్యాధికారంలోకి రావడం అనేది ఈ దేశంలో ఏ ఎన్నికను చూసినా, అయితే సెంటిమెంట్స్ లేకపోయింటే సానుభూతులు, ఏదో రకమైనటువంటి సెంటిమెంట్ కావచ్చు, ఏదో రకమైనటువంటి ఎమోషన్స్ కావచ్చు, ఏదో ఒక రకమైనటువంటి సానుభూతుల ద్వారానే జరిగినటువంటి ప్రతి ఎన్నికల్లో ఏదో ఒక పార్టీకి పట్టం కట్టడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా బీసీలమందరం మనం ఏకమై మన సమాజంలో ఉన్నటువంటి యాభై శాతానికి పైగా ఉన్నటువంటి బీసీలను కనుక ఎమోషనల్ బాండేజ్లోకి తీసుకురాగలిగితే ఖచ్చితంగా మనం పుచ్చుకునేటువంటి స్థితి నుండి ఇచ్చేటువంటి పరిస్థితికి వస్తాం. కాబట్టి ఆ రకమైనటువంటి బహుముఖ కార్యాచరణతో, బహుముఖీనమైనటువంటి కార్యాచరణతో ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటి, ఇచ్చిన మాట కట్టుబడి రాజ్యాంగ సవరణకు అనుగుణంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసి మాత్రమే ఎన్నికలు జరపాలనేటువంటి తక్షణ డిమాండ్తో పాటు దీర్ఘకాలంలో మేమెంతో మాకంత అనేటువంటి నినాదం కూడా మనకు నిరంతరమైనటువంటి ఒక శ్రీరా రామ నామ జపంగా తయారైనప్పుడు మాత్రమే, మనలో ఆ చైతన్యం వచ్చినప్పుడు మాత్రమే ఈ మాత్రం పాలక వర్గాలు ఒక కులగణన చేసేటువంటి ప్రయత్నం చేసినాయి, లేదా ఒక నలభై రెండు శాతం రిజర్వేషన్ల అటువంటి అంశాన్ని ఎత్తుకున్నాయి అని అంటే బీసీలలో ఆ చలనం, ఆ డిమాండ్ ప్రజాక్షేత్రం నుండి నాయకుల నుండి వస్తున్నది. కాబట్టి దాన్ని అనుగుణంగా మార్చుకొని వాళ్ళ అవకాశాలను మెరుగుపరుచుకునేటువంటి ఆలోచనలతో చేసినటువంటి ప్రయత్నాన్ని మనం గమనిస్తున్నటువంటి పరిస్థితులలో మరి కృష్ణయ్య గారు సుదీర్ఘమైనటువంటి తన అనుభవంతో అనేక ఉద్యమాలకు నాయకత్వం వహించినటువంటి నాయకుడిగా విద్యార్థి దశ నుండి ఈ రోజు వరకు యాభై సంవత్సరాలుగా బీసీల కోసం పోరాటం చేసినటువంటి నాయకుడిగా బీసీల హృదయాల్లో, bc సమాజంలో వారికి తనదైనటువంటి ప్రత్యేక గౌరవం ఉంది. కాబట్టి మేమందరం కూడా మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, దీన్ని తీవ్రతరం చేయాల్సినటువంటి అవసరం ఉంది. హైదరాబాద్కు, వరంగల్ లాంటి పట్టణాలకు మాత్రమే పరిమితం కాకుండా దయచేసి చలో గ్రామాలకు తరలండి అనేటువంటి గతంలో కొన్ని పార్టీలు ఇచ్చినటువంటి నినాదాలు ఏ రకమైనటువంటి ప్రభావాన్ని చూపించినాయో బీసీల ఐక్యత కోసం మనం కూడా కింది స్థాయి ప్రజాక్షేత్రంలో ప్రజల్ని కదిలించేటువంటి కార్యాచరణ కూడా అవసరం అనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ, మనం సృష్టించేటువంటి అలజడి, మనం సృష్టించేటువంటి ఒత్తిడి, మనం చూపించేటువంటి ప్రభావమే పాలక వర్గాల పాలిట వారికి ఒక జ్ఞానోదయం కావడానికి అవకాశం కలిగిస్తుంది. కాబట్టి మరొక్కసారి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు కామారెడ్డి డిక్లరేషన్లో ఏవైతే హామీలు ఇవ్వడం జరిగిందో ఆ హామీలన్నీ ఎన్నికల తర్వాత అటకెక్కించేటువంటి ప్రయత్నం చేస్తే bc వర్గాలు కావచ్చు, కోర్టులు కావచ్చు, మందలించినటువంటి దరిమిలా కొంత పనిచేసినట్టు, కొంత చిత్తశుద్ధిని ఉన్నట్టు మీ కార్యక్రమాలు తూతూ మంత్రంలాగా తయారు చేసి మళ్ళీ వాటిని కోల్డ్ స్టోరేజ్లో పెట్టేటువంటి ప్రయత్నం మీరే ఒకవైపు చేస్తూ పరోక్షంగా స్థానిక సంస్థల ఎన్నికలకు సమాయత్తం అవుతున్నారనేటువంటి విషయాన్ని మేము ఆషామాషిగా తీసుకోవడం లేదు. ఇది bc సమాజానికి, bc వర్గాల ప్రజలకు చావో రేవో తేల్చుకోవాల్సినటువంటి సమయం కాబట్టి మీరు కనుక మాకిచ్చినటువంటి హామీని తుంగలో దొక్కేటువంటి ప్రయత్నం చేస్తే మేము మేము బొందబెట్టి చూపిస్తామనేటువంటి విషయాన్ని హెచ్చరిస్తూ దయచేసి ఈ కార్యాచరణను నేను కృష్ణయ్య గారికి వ్యక్తిగతంగా కూడా మనవి చేస్తా ఉన్నా. వారితో ఉన్నటువంటి చనువుతో ఢిల్లీ స్థాయి నుండి గల్లీ స్థాయి వరకు ఏకకాలంలో అన్ని ప్రాంతాల వారు, అన్ని స్థాయిల వారు స్పందించేటువంటి వాతావరణాన్ని, ఒత్తిడిని పెంచాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ సర్పంచ్లకు సంబంధించి నిజ అంటే నేను ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా ఉన్న పనిచేసినటువంటి నాయకుడిని కాబట్టి కింది స్థాయిలో సర్పంచులు అనేక రకాలైనటువంటి బాధలతో ప్రభుత్వం ప్రభుత్వాలు వారి గౌరవం కోసం వీళ్ళ ఒత్తిడి వీళ్ళ మీద ఒత్తిడి పెంచి అనేక కార్యక్రమాలు చేయించడం జరిగింది. వాస్తవంగా ఈ సర్పంచుల హయాంలో గ్రామాలు చాలా చక్కటి పారిశుద్ధ్యంతో అన్ని రకాల ప్రజాసేవలు అందించడంలో గొప్ప అయినటువంటి సేవలు చేసినటువంటి సర్పంచులు వారు అప్పుల పాలు కావడమే కాకుండా అనేక సందర్భాల్లో ఇంట్లో ఉన్నటువంటి బంగారాన్ని కూడా కుదువబెట్టి చాలా దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ఈ సభ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నది, వెంటనే సర్పంచులకు చెల్లించాల్సినటువంటి పెండింగ్ బిల్లులన్నీ కూడా చెల్లించాల్సిందిగా తెలియజేస్తూ మరొకసారి చురుకుగా కార్యక్రమాల్లో నిరంతరం అంకితమై పనిచేస్తున్నటువంటి కొందరు యువమిత్రులు, మా ఆడబిడ్డలు ఉన్నారు. వారికి మరొకసారి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై telangana.